హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు బ్రెడ్ బోండాలు చేశానండి. ఇవి సాస్ కాంబినేషన్తో అయితే చాలా బాగుంటాయి. పిల్లలు ఇంటికి వచ్చేటప్పటికి స్నాక్ అయినా చేసి పెట్టచ్చు, లేదా డిన్నర్కైనా కడుపు నిండా తినేయొచ్చండి. ఒక్కసారి చేశారంటే పిల్లలు కానీ మనకు కానీ మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా రెండు ఆలు పెద్దవి తీసుకున్నానండి. రెండు చిన్న క్యారెట్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసి చెక్కు తీసేయాలి. సన్నగా కట్ చేసుకొని తగినంత సాల్ట్ వేసేసుకొని ఉడికించి నీళ్ళు వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాండట్లో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని అది కాగాక ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. రెండు పెద్ద ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవి కలర్ మారే వరకు ఎర్రగడ్డల్ని వాడ్చుకోవాలి. ఇవి వాడాక రెండు టమాటాలు మిక్సీకి వేసి పేస్ట్ తీసుకున్నానండి. మీరు సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు. పిల్లలు అవి వేరుతూ ఇబ్బంది పడతారని నేనైతే పేస్టే వేశాను. ఇది బాగా చిక్కబడేదాకా వాడ్చుకునేసి ఆ తర్వాత తగినంత సాల్ట్, మనం ఆలూలో వేసుకున్నాం కదండి, ఈ పేస్ట్కి తగ్గంత వేసుకోండి. సాల్టు, కొంచెం పసుపు, తగినంత కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒకటిన్నర స్పూను గరం మసాలా వేసుకొని ఇదంతా వాడ్చుకోవాలి. మనకు ఆయిల్ బయటకు వస్తున్నట్టు తెలుస్తుంది కదండి, అంతవరకు వాడ్చుకొని మనం ఇప్పుడు ఆలు క్యారెట్ ఉడికించి పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకొని మసాలా అంతా పట్టేదాకా ఒక రెండు నిమిషాలు వాడ్చుకొని తర్వాత దీన్నంతా స్మాష్ చేసుకోవాలండి. స్మాషర్తో చేసుకోండి, స్మాషర్ లేకపోతే మనకు పప్పు వెనుపుకుంటాం కదా ముద్దకము, దాంతో అయినా చేసుకోవచ్చు. ఇలా స్మాష్ చేసేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం చిన్న చిన్న ముక్కలు ఉండే వరకు చేసుకుంటే చాలండి. ఈ మసాలానైతే ఇలా స్మాష్ చేసేసుకొని దీన్ని చిన్న చిన్న ముద్దలుగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వండి. గోరువెచ్చగా అయ్యే వరకైనా మనకు చేతులకి పట్టుకోగలిగినంత వేడి వచ్చిన తర్వాత ఇలా ముద్దలు చేసేసుకోవాలి. ఇవి ముద్దలు చేసేసుకున్నాక నెక్స్ట్ మనకు బ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, ఇవన్నీ అయితే ఆ బ్రౌన్ కలర్లో ఉండేదంతా తీసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. మనకు మసాలా ముద్దలు ఎన్ని వచ్చాయో ఉల్లగడ్డవి అన్నీ మనకు స్లైసెస్ ఒకేసారి కట్ చేసి రెడీగా పెట్టి పెట్టేసుకోవాలి. బ్రెడ్ రెడీ చేసేసుకున్నాక మనకు బాండలు పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, మరీ హై వద్దు, అలాగని మరీ సిమ్లో వద్దు. ఇలా ఒక ప్లేట్లో పాలు తీసుకొని మనకు బ్రెడ్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్క సెకండ్ అండి అలా ముంచి తీసేయాలి, మళ్ళీ నాని ముద్ద ముద్ద అయిపోతాయి. అలా ముంచేసి పాలని ఎక్స్ట్రా పాలనంతా ఇట్లా రెండు చేతులతో ఒత్తేసేయాలి. ఇప్పుడు మసాలా ముద్దను మధ్యలో పెట్టుకొని బ్రెడ్ని అంతా కవర్ చేసేయాలండి. నాకైతే ఆ ముద్దలు కొంచెం పెద్దవి అయినాయి, నెక్స్ట్ తగ్గించుకున్నాను. ఆలు మసాలా ముద్దనైతే తగ్గించి పెట్టుకున్నానండి. ఇలా కవర్ చేసుకున్నాక ఆయిల్ కాగాక ఇది వేసేసుకోవాలి. వెడల్పాటి బాండలైతే ఒకేసారి నాలుగైదైనా వేసేసుకోవచ్చు. నేను చిన్న బాండలు పెట్టుకున్నానండి, అందులో అది గుంత ఎక్కువగా ఉంది, ఒకటికొకటి అంటుకుపోతాయని నేనైతే ఒక్కొక్కటే వేసుకుంటున్నాను. వెడల్పాటిది పెట్టుకుంటే ఒకేసారి నాలుగైదైనా వేసేసుకోవచ్చు. ఈ బ్రెడ్ కవర్ కాకపోతే ఇంకేమైనా బ్రెడ్ మామూలుగా ఒక చిన్న ముక్కలు ఉంటాయి కదా, ఒకటి ముక్కలు చేసి పెట్టుకొని మనం ప్యాచ్ లాగైనా కవర్ చేసేసుకోవచ్చు. పాలలో ముంచుతాం కదా, అతుక్కుపోతుంది. ఇలా అన్నీ చేసుకుంటూ వేసేసుకోవచ్చండి. నాకైతే ఒక్కొక్కటి వేసుకునేసరికి లేట్ అయింది, చిన్న బాండలు పెట్టుకోబట్టి. పెద్దది పెట్టేసుకుంటే ఎన్నైనా త్వరగానే అయిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకొని తీసేసుకోవడమేనండి. సింపుల్గానే అయిపోతాయి. ముందు ఆ మసాలా చేసుకునేసామంటే తర్వాత చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక అన్నీ తీసేసి సాస్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే వీడియోలన్నీ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వచ్చేస్తాయండి. మన రెసిపీ చేసి చూసి మీకు ఎలా కుదిరిందని అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.